నమస్తే ఫ్రెండ్స్, నేను Durga. Welcome to ayushchinnuvlogs. ఈరోజు మన ఛానల్లో panasa thonalu, వీటిని సంపెంగ పూలు అని కూడా అంటారు. వీటిని ఇంట్లోనే చాలా సింపుల్గా క్విక్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఈ panasa thonalu అనేది చాలా సింపుల్, ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇంకా పదండి చూద్దాం ఎలా చేయాలో. దానికంటే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక కప్పు పిండిని తీసుకుంటున్నానండి. ఒక కప్పు పిండిలో చిటికెడు ఉప్పును, ఒక వేడి వేడి నెయ్యిని కానీ నూనెని కానీ వేసి ఒకసారి ఇలా పిండి, నూనె లేదా నెయ్యి ఇవి మూడు చక్కగా కలిసేలాగా ఇలా చేతితో రఫ్ చేస్తూ కలపండి. ఇవన్నీ మిక్స్ అయిపోవాలి, ఎక్కడ చిన్న చిన్న ముద్దల్లాగా ఉండకూడదు. ఇప్పుడు ఇలా అంతా మిక్స్ అయిపోయాక ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేస్తూ సెమీ సాఫ్ట్ చపాతీ పిండి ముద్దలాగా, అంటే మనం పూరీకి ప్రిపేర్ చేస్తాం కదా, అలా గట్టిగా కాకుండా కొంచెం మెత్తగా సెమీ సాఫ్ట్గా ఉండాలి. చూడండి, ఇలా వేలుతో ప్రెస్ చేస్తే చక్కగా మెత్తగా ఉండాలి. దీన్ని ఇప్పుడు ఇదంతా అయిపోయాక దీనికి పైన కొంచెం నెయ్యిని కానీ నూనెని కానీ అప్లై చేసేసి ఇలా కొంచెం మసాజ్ మసాజ్ చేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ దీన్ని పక్కన పెట్టేయండి. చూడండి, నేను ఇక్కడ ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి దీన్ని ఒకసారి మళ్ళీ ఇలాగ మసాజ్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల కొంచెం పిండి అనేది స్మూత్గా తయారవుతుంది. ఇలా రెండు నుంచి మూడు నిమిషాల వరకు దీన్ని మసాజ్ చేసుకున్నాక మన చపాట్ చపాతీ చేసే పీట ఉంటుంది కదా, ఆ పీటలో కానీ లేదా టేబుల్ మీద కానీ కొంచెం పొడి పిండిని చల్లుకొని ఇలా మన పిండి ముద్ద ఉంది కదా, అదంతా తీసుకొని ఇలా మొత్తం ఒక రోల్ లాగా చేసుకోండి. చేసుకొని మనము కత్తితో కట్ చేస్తే సమానంగా వస్తాయి. మనం తీసుకునే ముద్దలన్నీ చిన్నగా పెద్దగా రాకుండా చక్కగా ఒకే సైజులో వస్తాయి. ఇలా నేను అన్నీ ఇలా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక్కొక్క పిండి ముద్దను తీసుకొని ఇలా కొంచెం మళ్ళీ దానికి ఆయిల్ కానీ పిండిని కానీ అప్లై చేసి దాన్ని మనం పూరి ఎలాగైతే ప్రిపేర్ చేసుకుంటామో అలా పల్చగా, ఇది మాత్రం గట్టిగా ఉండొద్దండి, చాలా పల్చగా ఉండాలి. అప్పుడే మనం చేసే panasa thonalu అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి. చూడండి, ఇలా రౌండ్ షేప్లో కాకుండా ఓవెల్ షేప్లో కానీ లేదా మనకి నార్మల్గా రౌండ్గా రాకుండా పొడుగ్గా కానీ ఇలా ప్రిపేర్ చేసుకొని చాకుతో ఇలా సైడ్స్ రెండు కట్ చేసేయండి. కట్ చేసి ఇప్పుడు సైడ్స్కి రాకుండా ఓన్లీ మధ్యలోనే, అంటే పైన కింద కొంచెం కొంచెం గ్యాప్ వదిలి మధ్యలో ఇలా ఘాట్లలాగా పెట్టేసుకోండి. ఇలా చూస్తున్నారు కదా, సేమ్ ఇదే ఇంతే స్పేస్తో చేసుకోండి, మీకు కరెక్ట్గా సెట్ అవుతాయి. ఇప్పుడు దీనిపైన మళ్ళీ కొంచెం పొడి పిండిని చ పిండిని చల్లుకొని ఒకసారి మళ్ళంతా తుడిచేసి ఇలా చూస్తున్నారు కదా వీడియోలో, ఇలా ఒక్కొక్కటి ఇలా పైనుంచి తీస్తూ రోల్ లాగా, అంటే ఒక పువ్వులాగా మనం ప్రిపేర్ చేసుకోవాలి దీన్ని.
చూడండి, దీన్ని నేను ఎక్కువ ప్రెస్ చేయట్లేదు, నార్మల్గా కింద నుంచి ఉన్నవన్నీ తీసి ఇలా రౌండ్గా రోల్ చేసి సైడ్ ఎడ్జెస్ ఉన్నాయి కదా, అక్కడ పిండి కొంచెం ఎక్కువగా అనిపిస్తే అవి తీసేసి రెండు సైడ్లో స్టిక్ చేసేసాను. చూడండి, నాకైతే పర్ఫెక్ట్గా వచ్చింది షేప్. ఇలా చేసుకుంటే సరిపోతుంది. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇలాగే మిగిలిన పిండిని కూడా మొత్తం ఇలానే ప్రిపేర్ చేసుకొని సేమ్ ఇలా ఫ్లవర్స్ లాగా మీరు ప్రిపేర్ చేసుకోండి. నేను చేసేది కొంచెమే క్వాంటిటీ కా క్వాంటిటీ కాబట్టి తక్కువ తొందరగా చేసేస్తున్నాను. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకొని ఆయిల్ హీట్ అయ్యాక మనం ప్రిపేర్ చేసుకున్న ఫ్లవర్స్ అన్నీ ఉన్నాయి కదా panasa thonalu, ఇవన్నీ ఒక్కొక్కటిగా విడివిడిగా వేసుకోండి ఆయిల్లోకి. ఆయిల్ హీట్గా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఇలా ఒక్కొక్కటిగా వేసేసుకోండి. అన్నీ ముద్ద వేస్తే ఒకటేసారి మొత్తం కలిసిపోయి ముద్దలు ముద్దలుగా అయిపోతాయి. ఇలా ఒక్కొక్కటి వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు, అంటే చక్కగా క్రిస్పీగా అయ్యే వరకు వీటిని డీప్ ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో చేయండి, హై ఫ్లేమ్లో చేస్తే మాడిపోతాయి. ఇప్పుడు ఇలా ఫ్రై అయ్యాక తీసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దీనికోసం మనం పాకాన్ని ప్రిపేర్ చేయాలి. పాకం కోసం నేను ఇక్కడ ఒక కప్పు చక్కెరని తీసుకుంటున్నాను. ఒక కప్పు చక్కెరలో అరకప్పు వాటర్ వేసి ఇలా చక్కెర అంతా కరిగే వరకు మిక్స్ చేసుకోండి. ఇలా రెండు నుంచి మూడు నిమిషాల లోపు కలుపుతూ ఉంటే మనం చక్కెర అనేది కరిగిపోతుంది. ఇప్పుడు ఇందులోకే కొంచెం పటికను వేసుకుందాం. ఇది పటిక అండి, పటిక బెల్లం కాదు, గుర్తుంచుకోండి. ఇలా పటికను వేసి కలుపుతూ మనం ఈ panasa thonalu కోసము లేత పాకం కాకుండా ముదురు పాకం కాకుండా ఒక తీగ పాకం అంటారు కదండి, అంటే లేత తీగ పాకం కాకుండా ముదురు తీగ పాకంలాగా ప్రిపేర్ చేసుకోవాలి ఈ పాకాన్ని. పాకం అనేది క్షణాల్లో ప్రిపేర్ అయిపోతుందండి. దానికోసం మనము పాకాన్ని పక్కనే ఉండి కలుపుతూనే ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఇలా వేలుతో మనం టచ్ టచ్ చేసి చూస్తే మనకి ముదురు తీగ పాకం రావాలి. ఇప్పుడు నాకైతే వచ్చిందండి. దీంట్లోకి యాలకుల పొడిని వేసేసుకుంటున్నాను ఫ్లేవర్ కోసం. మరొకసారి కలిపి ఈ పాకం వేడివేడిగా ఉన్నప్పుడే మనం ప్రిపేర్ చేసుకున్న panasa thonalu ఉన్నాయి కదా, ఇవన్నీ దాంట్లో వేసేసుకొని జస్ట్ ఒక టెన్ సెకండ్స్ పాటు ఇలా కోట్ చేసి పక్కన తీసేసుకోండి. ఇవి ఎక్కువసేపు పెట్టారనుకోండి మళ్ళీ మెత్తగా అయిపోతాయి. ఈ panasa thonalu అనేవి చాలా క్రిస్పీగా ఉండాలి, అప్పుడే బాగుంటుంది టేస్ట్. ఇలా జస్ట్ నార్మల్గా పాకంలో వేసేసి ఒక ఫైవ్ టు టెన్ సెకండ్స్ పాటు కోట్ చేసేసి వెంటనే ప్లేట్లోకి తీసుకోండి. అంతే అండి, ఎంతో సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇవి చిన్నపిల్లలకి చేసిస్తే కొంచెం వెరైటీగా ఉంటాయని కూడా వాళ్ళు కొంచెం ఇష్టంగా తినడానికి వీలుంటుంది. ఇవి ఎలా అంటే కొంచెం ఫ్లవర్స్ లాగా వెరైటీగా ఉంటాయి కదా, సో అందుకే వాళ్ళు ఇష్టంగా తినేస్తారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి, తీయగా ఉంటాయి, చక్కగా ఉంటాయి. బట్ పాకం చేసేటప్పుడు మాత్రం మీరు కొన్ని కొన్ని టిప్స్ పాటించండి. పాకం మాత్రం ముదిరిపోతే ఇవి స్వీట్ ఎక్కువగా ఉంటాయి. ఇంకా ఇలా మనము తీస్తున్నప్పుడు ఇలా అతుక్కు అతుక్కుంటూ ఉంటాయి చేతికి. నేను ఇక్కడ ఒకటి బ్రేక్ చేసి చూపిస్తున్నాను మీకు, చూడండి. నాకైతే కరెక్ట్గా పర్ఫెక్ట్గా కుదిరాయండి. ఇవేం మెత్తబడలేదు, అలా అని గట్టిగా కూడా లేవు, చక్కగా ఉన్నాయి.
మీరు కూడా మీ ఇంట్లో ఎప్పుడైనా పిల్లలు ఏదైనా అడిగినప్పుడు వెరైటీగా ఇవి చేసి పెట్టండి. చాలా సింపుల్గా క్విక్గా అయిపోతాయి, పెద్ద శ్రమ కూడా ఏమనిపించదు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.